గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణయతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం వృత్తం రామాయణదాసస్వామినం రామానుజ దాసస్వామినం నమో నమః. వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీమన్నామపయోదశ్యామధరా భృల్లరామ జగదభిరామ రామా జనకామ మహోద్ధామ గుణస్తోమధామ దశరథ రామ. నీరాటవనాటములకు బోరాటం పెట్లు గలిగే పురుషోత్తముచే నారాటమిట్లు మానను ఘోరాట విలోని భద్రకుంజరమునకున్. శ్రీరామ రామయనచును ఏ మానవుడైన గాని ఏర్పడ మదిలో ఆరామ విభుని దలచిన కారాకులు డొల్లినట్లు కర్మము డొల్లు. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం నిత్యం శి శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయేన్నిత్యం యకారాయ నమో నమః. యత్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేను మార్చి ముప్పయో తారీఖు సంవత్సరాది పండగ రోజున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. షడ్గ్రహ కూటమి చేరింది. దీనివల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, మరి ప్రకృతి తాండవం, ప్రకృతి విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతాయి. అందరం బాధపడతాం. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఒకప్పుడు పుణ్యమే ఎక్కువగా ఉండేది. పాపం హరించడానికి అన్నదానం చేసేవాళ్ళు. ప్రతి ఇంటి ముందు కూడా ఒక అరుగు, అక్కడ ఒక చెట్టు, బాగా చెట్టు పెరిగి ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళకి నీడనిచ్చేది. అటువంటి అరుగులు ఎందుకు వేసేవాళ్ళంటే, మధ్యాహ్నం తను భోజనం చేసే టైముకి ఎవరైనా అతిథి వస్తే ఆయన శ్రీ మహావిష్ణువుతో సమానమని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసి గృహస్థ అయినటువంటి వాడు, గృహస్థ అంటే వివాహం చేసుకొని భార్యా పిల్లలతో ఉన్నటువంటి వాడిని గృహస్థు అంటారు. అటువంటి గృహస్థు కనీసం వాకిట్లోకి వెళ్ళి చూచి, ప్రతి వాళ్ళు కూడా పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు, ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది. అయితే గృహస్థ అయినటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి. మరి ఎవరు దొరకకపోతే మూగ జీవాలు ఉన్నాయి, కుక్కలో ఆవులో. మరి సాత్విక జీవరాశులు, గోవు సాత్విక జీవరాశి. అదే కాదు, దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది. మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు, పాములు, తేళ్లు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. అందుకోసమని ఆవుల్ని మేపటం, ఆవులకి ఆహారం పెట్టడం, తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు. అట్లా కాదు, బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు, రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు, కార్లు, సైకిళ్ళు, మరి టూ వీలర్స్ లేవు. ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాడు. అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళేవాళ్ళు. మరి అన్నం మూట కట్టుకొచ్చుకుంది మధ్యలోనే అయిపోతుంది. మళ్ళీ కొంత దూరం వెళ్ళేప్పటికి ఆకలి అవుతుంది, నడవటం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది. చివరికి ఎక్కడన్నా కాస్త మంచినీళ్ళు తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థ అయిన వాడు చూసి, నాయన ఎక్కడికి పోతున్నావు, అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాడు. అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి. అన్నదానాన్ని మించిన దానం లేదు, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్యము, శీలత, ధర్మము వీటిని మించినటువంటి ధర్మాలు లేవు. ఇవి సత్యము, శీలత, ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క. దయ, ఆ దయ ఎట్లా ఉండాలి అంటే, మనం ఇంట్లో వరకే వండుకున్నాం, మన వరకే సరిపోతుంది, ఇంకొక మనిషి వస్తే చాలదు. అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషికి కడుపు నిండా పెట్టి మిగిలింది తిరిగాస్త తింటే చచ్చిపోం, బతుకుతాం. తర్వాత అవసరమైతే వండుకొని తింటాం. అది దయ. ఏ జీవరాశికైనా అపకారం జరిగి ప్రాణావాస ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం, కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేయటం, అది అనాథ ప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లభేత్. దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కులదైవాన్ని వాడు పూజించేవాళ్ళు, ఎవరి ఇంటి దేవుణ్ణి వాడు పూజించేవాళ్ళు, ఎవరి కులదైవాన్ని, గ్రామదేవతని, ఇంటి దైవాన్ని, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, భార్యని, వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చూడటం ఇది ధర్మం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు. నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయమే, అపజయం ఉండదు. అధర్మస్య నాశోస్తు. అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణి, ఏ జీవరాశి ప్రాణి అయినా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గం ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. విశ్వం, విశ్వం అంటే ప్రపంచం మొత్తం, విశ్వస్య కళ్యాణమస్తు అని చెప్పింది. అది అందరూ కూడా పాటించేవాళ్ళు. దాదాపు ఇప్పటికి దాదాపు మాకు ఊహ తెలిసేపటికి, నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు, నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు. అట్లా ఉన్నారని తెలియటానికి కారణం ఏంటంటే, నాకు పది సంవత్సరాల వయసు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు. నా తండ్రికి మూర్ఛలు అంటే ఫిట్స్ వచ్చేవి. అమావాస్యకి పౌర్ణమికి ఫిట్స్ వచ్చేవి. కింద పడి గీల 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 తన్నుకొని ఆ చేతులు కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు. ఒళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొరుక్కొని ఆ ఫిట్ వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నోరు మంట పుట్టేది. అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు. పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం. అట్లా ఆయన ఏమీ సంపాదన లేకుండా పోయినాడు. నాకు చెల్లెళ్ళు ఇద్దరు, నాకు అక్కలు ఇద్దరు, మా తల్లి తండ్రి, ఇంతమందిని జీవించాలి. ఏదో నా చేతనైంది చేసి బ్రాహ్మడికి ఒక పద్ధతి ఉంది, ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని. ఉపనయనం రోజున ఎంత కోటీశ్వరుడైనా రాజాది రాజులైన ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టెత్తిస్తారు. అది ఎందుకంటే ఏ మహాపతివ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం, ఆహారం, దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది. ఉదయం పూట ముష్టికి వెళ్ళేవారు బియ్యానికి, మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఇళ్ళకి మధోకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నెలకింతనిచ్చేవాళ్ళు. అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిందాకా చదువుకొని, కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫండ్ ఇచ్చేది. అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు. నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర తీసుకోనంటే ఒక ఆయన పిలిచి, ఎలా నీకు ఎంత వస్తుందిరా అంటే, నాకు నూట యాభై వస్తుందండి సంపాదన. మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది, సగమే కదరా అంటే నేను అన్నాను, సగమేనండి, మీ మూడు వందలు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది, అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను, పైకొస్తాను, నా తల్లిదండ్రులను పోషించుకుంటాను, మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన అన్నాడు, నాయన, ఆయన పేరు చెరువు సూర్యనారాయణ గారు, గుంటూరు మహానుభావుడు, ఆయన లేరు, ఏ లోకంలో ఉన్నారో. ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే, నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పు నాయన, ఒకవేళ ఒకవేళ పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను, మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి వస్తే వస్తానండి అని నా కష్టార్జితంతో తిప్పలబడి ఆడపిల్లల పెళ్ళిళ్ళు జరిగిపోయినాయి. పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు. మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను. ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను, నా తల్లిదండ్రులు, నా కుటుంబం, మా వంశం బాగుపడ్డది. ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా, రష్యా, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు వస్తూ ఉన్నాయి. దాంతో నేను జీవిస్తున్నాను. అప్పుడు అంత ధర్మం ఉంది, ఇప్పుడు అంత ధర్మం లేదు. ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి. పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు. వాళ్ళ సంపాదన సగం కూడా చాలటం లేదంటున్నారు పిల్లల చదువులకే. అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ బాధలు పడుతూ ఉన్నారు. ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్గ్రహ కూటమి వచ్చింది. దీనివల్ల చాలా బాధలు పడతారు. కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీ జాతకరీత్యా దోషాలు ఉంటే వాటికి చేయించుకోండి. పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి. మనం ఏమి చేయకుండానే మనం బాధలు పడాల్సి వస్తుంది అని చెప్పటం జరిగింది. అట్లా చెబితే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది. ఆపు చెబుతా. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు అందరికీ కూడా చిన్నతనంలో విద్య రావాలి. చదువుకోరా అని తిడితే ఎక్కడ్రా నాయన ఆడుకోకుండా వీళ్ళు ప్రాణాలు తీస్తున్నారు అని విసుక్కుంటారు. అట్లా విసుక్కోకుండా ఎవడైతే బాగా శ్రద్ధగా చదువు మీద ధ్యాస ఉండి చదువుకుంటాడో వాడు బాగా సంపాదించుకొని సుఖంగా బతుకుతాడు. సరే, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం వస్తుందండి. ఉద్యోగం తర్వాత భార్య వస్తుంది. భార్య వచ్చిన తర్వాత వాహనం కావాలి. షికార్ అంటారు. షికార్ అనే పదానికి అర్థం ఏంటంటే షీ అంటే ఆమె, కారు అంటే కారు. కారు మీద తిరగాలంటే షీ ఉండాలి.
భార్యాభర్త కలిసి కారు ఎక్కి తిరిగితే అది షికారు అవుతుందిట. పెళ్ళయింది, భార్య వచ్చింది, కారు కావాలి. కారు అక్కర్లేని వాడు ఎవరన్నా ఉన్నాడంటే లేడు, అందరికీ కారు కావాల్సిందే. నాకు ఎనభై రెండేళ్ళు వచ్చినాయి, నీ కారు కొనుక్కోలే. ఇప్పటికైనా కూడా కారు సొంత కారు దొరికితే, కారు నడపడం నాకు చేత కాదు, కానీ ఎప్పుడు ఉండి కారు నడిపేవాడు ఉంటే బా కారులో దిగుదా నాకు కూడా ఉంది. నాకే కాదండి, మా మనవరాలకు ఒక కొడుకు పుట్టాడు, వాడు కూడా ఇరవై నాలుగు గంటల కారులో తిరగాలంటాడు. వాడు స్టీరింగ్ పట్టుకుంటాడు. కారు మీద ఆశ లేని వాళ్ళు లేరు. మధ్యతరగతి వాళ్ళంతా కూడా టూ వీలరో కారో కావాలి. సరే, పైవాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళకి హెలికాప్టర్లు, సొంత ఫ్లైట్లు ఉన్నాయి. మరి మనిషికో ఫ్లైట్ ఉంది, కుటుంబానికి ఓ ఫ్లైటు. మరి ఇవన్నీ కూడా మానవుడికి ఆర్భాటాలు అంటారు. ఆర్భాటాలంటే గొప్పలు. ఎందుకంటే ఈ వీటన్నిటికంటే కూడానండి, ఒకప్పుడు పల్లెటూళ్ళల్లో తెల్లవారుజామున లేస్తే రెండేళ్ళకు పోవాలండి, చెంబుతో నీళ్లు పట్టుకుంటారు, బయలుదేరి పొలంలోకి వెళ్తారు. ఎవరి పొలంలోకి వెళ్ళరు, వాళ్ళ పొలంలోకి వెళ్తారు. వాళ్ళ పొలంలో కూర్చుంటే అది ఎరువు అవుతుందని వాళ్ళ ఆశ. కొంతమంది అయితే అయ్యా మా పొలంలోకి రా అనేవాళ్ళు ఉన్నారు. మరి అట్లా ఒక కనీసం ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు నడిచేవాళ్ళు. పొద్దున్నే నడిస్తే చంద్రుడు ఉదయించిన తర్వాత చల్లదనం ఆ గడ్డి చెట్లలో ఉంటుంది నేల మీద. ఆ నీరు కనుక కాళ్ళకి తగిలితే సమస్త వ్యాధులు పోతాయిట. అందువల్ల మరి నడక ఎక్కువ పెట్టారు. మా నాన్న ఉద్యోగం చేసేవాడు. పోతుంటే అయ్యా బండి అయ్యా రిక్షాయ్యా అంటే, అయ్యా ఇంకా బండి ఎక్కే రోజులు రాలేదు, మరి నరవాహనం ఎక్కే రోజులు రాలేదు, చివరికి నేను నరవాహనం ఎక్కుతాను, చివరి రోజు నన్ను మోస్తారు కానీ మనుషులు, నువ్వు ఇప్పుడు నాకు మోయొద్దులయ్యా నన్ను అనేవాడు. అంటే వాహనం ఎక్కడం కంటే తను నడిచి బాగా తిరగటం ఆరోగ్యానికి మంచిది. అందువల్ల కార్లు ఉన్నవాళ్ళు, విమానాలు ఉన్నవాళ్ళు, మరి హెలికాప్టర్లు ఉన్నవాళ్ళు రోజు వాకింగ్ చేయటం, గుంజలు తీయటం, బస్కీలు తీయటం, దండాలు తీయటం, గాలి పీల్చడం, వదలటం, ఇవన్నీ కూడా చేసేది ఎందుకంటే మరి తొమ్మిది రకాల నాళ్ళు నాళ్ళు నడ నరాలు అంటారు. కాళ్ళ చేతులు మరియు నడుము మెడ అన్ని నరాలు అన్ని కండరాలు పనిచేయాలంటే ఎప్పుడు కూర్చొని ప్రయత్నం చేస్తే నాలాగా ఓ పెద్ద శుద్ధలాగా తయారవుతారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఎన్ని కార్లున్నా కారు కావాలి. భార్యా పిల్లలతో ఎక్కడికైనా దూరం వెళ్ళాల్సినప్పుడు ఏ యాత్రకు వెళితే, లేకపోతే అత్తగారింటికి వెళ్తే, ఎవరంటే పెళ్ళి పెళ్ళికి పిలిస్తే అక్కడికి వెళ్తే కారు కావాలి. ఈ రాశి వాళ్ళకి కారు కొనుక్కుంటానికి మంచి సమయం. చాలా తొందరగా కారు కొనుక్కుంటానికి మంచి అవకాశం కనబడుతుంది. ఈ రాశి వాళ్ళకి కారు కొనుక్కోవటం కుదురుతుంది. కానీ మరి డ్రైవర్ లేకపోతే డ్రైవరు లేకపోతే ఇబ్బంది, డ్రైవింగ్ రాకపోతే ఇంకా ఇబ్బంది. ముందు కారు కొనుక్కోదలుచుకున్న వాళ్ళు బాగా డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్చుకోవాలి. ఎక్కడైనా సరే కారు నడపగలిగిన శక్తి గల వాళ్ళే కారు కొనుక్కోవాలి. అది చితిగా అది తెలిసి కూడా కారు కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చతికిలబడిపోతారు. కారు యాక్సిడెంట్ అవుతుంది, దెబ్బలు తగులుతాయి. కాబట్టి మానవుడికి సూర్య చంద్రులు ఇద్దరు కూడా బాగుండాలి. తర్వాత ఈ రాశి వాళ్ళకి వివాహం కావడానికి బాగుందని చెప్పా కదా. కాలసర్పదోషం, కుజదోషం, షష్టాష్టకాలు ఇవి అడ్డాలు లేకుండా ఉండాలి. ఇట్లా ఉంటే వివాహం చేసుకుంటానికి చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకు కూడా వివాహం సాగుతుంది. ఏ వృత్తి కానీ వృత్తి ఉద్యోగం కానీ ఏది చేసినా కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు బాగుంది కదా అని ఊరుకోవద్దు. ఎందుకంటే వృషభ రాశి అంటే కృత్తిక మూ రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వాళ్ళే మృగశిర నక్షత్ర జాతకులు. వాళ్ళు ముందుగా సూతగా ఉన్నటువంటి కారును దీన్నో బయట పెట్టుకొని ఆ గుడ్డలు విడిచేసి శుద్ధమైన గుడ్డలు కడుక్కోవాలి, గుడ్డలు కొనుక్కోవాలి, శుద్ధంగా ఉండాలి. మరి జాతకం చూసుకోవాలి. జాతకంలో ఏ గ్రహాలు బాగుండలేదో వాటికి తగిన శాంతి చేసుకోవాలి. పైన గోచారం అంటే ఏమిటంటే డేట్ ఆఫ్ బర్త్, నెల, తారీఖు, సంవత్సరం, టైమును బట్టి వచ్చేది గోచారం.
తర్వాత నక్షత్రాలు బట్టి వచ్చేది గోచారం, మరి పుట్టిన టైంను బట్టి వచ్చేది లగ్నం. గోచారం గ్రహచారం. ఏదో ఎల్లయ్య పుల్లయ్య లేకపోతే మా తాత పేరు దేవుడి పేరు పెట్టి ఇది నా రాశి అంటే సరిపోదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి రెండు పనులు అవుతాయి. వ్యాపారం కావాలి, చదువు కావాలి, ఉద్యోగం కావాలి, విదేశాలకు వెళ్ళాలి, ఏ రోగాలు లేకుండా ఉండాలి. అట్లా ఉండాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ తగిన ఫీజు కట్టి మీ జాతకం చూపించుకోవాలి. అట్లా చూపించుకోవాలంటే మా phone number seven eight zero one zero seven one nine four six, రెండో number six three zero six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసినా నేను మాట్లాడతాను. మీ జాతకానికి తగిన ఫీజు ఇచ్చి జాతకం చెప్పించుకొని దానికి ఏదైనా దోషాలుంటే చేయాలంటే మేము చేస్తాం, చేయించుకొని సుఖ సంతోషాలతో ఉండాలి. స్వస్తి.